అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి ఏం మెసేజెస్ ఉన్నాయో. So let's get started. Universe please give reading for my collective. Please give reading for my collective. What my collective need to know right now. What my collective need to know right now. So ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ కాబట్టి ఏదైతే మెసేజెస్ మీతో రెజొనేట్ అవుతుందో అది మాత్రం తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఇది మీ రీడింగ్ కాదని చెప్పేసి అర్థం చేసుకోండి. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియజేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు పర్సనల్ రీడింగ్ కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. సో చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి ఏం మెసేజెస్ ఉన్నాయో. Universe please give reading for my collective. Please give reading for my collective. What my collective need to know right now. So first వచ్చేసి మనకు the wheel of fortune చూపిస్తుంది. The fool, home major arcana, very very strong new beginning and old cycle ending అవుతుంది. యాక్చువల్ నిన్ననే నాకు అనిపించింది నిన్నటి రీడింగ్లో, ఓహో the tower situation. Okay, ఇది కొంచెం నిన్నటి రీడింగ్తో కనెక్ట్ అవుతుంది, మీకు అర్థమవుతుంది నేను దేని గురించి చెప్తున్నానో, చూసిన వాళ్ళకి ఆల్రెడీ తెలుసు. వన్ మోర్ యూనివర్స్, అన్ని మేజర్ ఆర్కానా, ఓహో అన్ని major arcana, 4 major arcana. Bottom of the deck వచ్చేసి క్వీన్ ఆఫ్ స్వోర్డ్స్. ఓకే, చాలా స్ట్రాంగ్ చేంజెస్ అయితే మీ లైఫ్లో రాబోతున్నాయి. ఆల్రెడీ కొంతమందికి నిన్నటి రీడింగ్లోనే నాకు అర్థమైంది చాలా వరకు వచ్చేసింది చేంజెస్ అని చెప్పేసి, ఎంటర్ అయిపోయి ఉండొచ్చు కొత్త ఎనర్జీలోకి. ఓకే, సో ఇక్కడ ఏంటి అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఎనర్జీలో షిఫ్ట్ వచ్చేసి ఏం చూపిస్తుందని అంటే ఇక్కడ the hanged man situation చూపిస్తుంది. ఏదో స్పెషల్లీ కనెక్షన్స్కి సంబంధించి ఇక్కడ, ఎందుకంటే మనకి టవర్ మూమెంట్ ఉంది, ఏదో సడన్ రియలైజేషన్ రావడము, లేకపోతే ఏదైనా ఈ పర్సన్ నుంచి మీరు తెలుసుకోవడము, లేకపోతే ఏదైనా న్యూస్ తెలిసి ఉండొచ్చు మీకు. సో దీనికి సంబంధించి ఏదో రియలైజేషన్ అనేది రావడం ఇక్కడ చూపిస్తుంది. సో కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఏంటి అని అంటే మీరు సిచ్యువేషన్ let go చేస్తున్నారు. Let go చేయడమే కాదు, సరెండర్ అయ్యేది కూడా ఇక్కడ క్లియర్లీ చూపిస్తుంది హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్తో. అంటే ఏంటి అని అంటే ఇప్పుడు మీకు ఇప్పుడు ఎలా ఉంది అని అంటే టవర్ సిచ్యువేషన్ అయిన తర్వాత మీరు అటు వెళ్ళాలా ఇటు వెళ్ళాలా తెలియదు, మధ్యలో ఉండడం. సో కాబట్టి ఇలా ఉండి అన్నెసరిగా టైంని వేస్ట్ చేస్తూ ఉండడము, ఎనర్జీని డ్రైన్ చేసుకుంటూ ఉండడం కంటే మీరు ఇక్కడ ఏంటి అని అంటే డిఫరెంట్ ప్రాస్పెక్టివ్లో, అంటే మీకు బెనిఫిట్గా ఏదైతే ఉంటుందో, మీకు హెల్ప్ అయ్యేది ఏదైతే ఉంటుందో అని చెప్పి చూసుకొని దాని పరంగా ఆ డెసిషన్ తీసుకొని మీరు ముందుకు వెళ్తున్నారు. అండ్ ఈ కనెక్షన్కి సంబంధించో ఈ సిచ్యువేషన్కి సంబంధించి ఏదైతే ఉందో డెసిషన్ తీసుకోలేకుండా ఉన్నారో, ఏం జరగట్లేదో దానికి సంబంధించి let go చేసేసి సరెండర్ అవుతున్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట.
అందుకనే మీరు ఇక్కడ సరెండర్ అవుతున్నారు కాబట్టే చాలా చాలా నాలెడ్జ్ అనేది రిసీవ్ చేసుకుంటున్నారు, కొత్త కొత్త ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటున్నారు, నేర్చుకుంటున్నారు అనేది కూడా ఇక్కడ ఉంది. కొంతమందికి ఈ కనెక్షన్ గురించి మీకు కొత్తగా ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుస్తూ ఉండొచ్చు. కొంతమందికి ఇక్కడ ఏంటి అంటే ఈ కనెక్షన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత మీ గురించి మీరు తెలుసుకోవడము, ఇలా ఏదో ఒకటి కొత్త కొత్తగా ఇన్ఫర్మేషన్ అనేది రావడం అనమాట. అంటే బాగా గ్రోత్ అనేది చూపిస్తుంది హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్ వల్ల. సో మీరు సిచ్యువేషన్ let go చేసేసి సరెండర్ అయిపోయి మీ వర్క్ మీరు చేస్తున్నట్లు ఇక్కడ చూపిస్తుంది. అందుకనే ఇక్కడ మీరు చాలా స్ట్రాంగ్గా చూస్తే the wheel of fortune మనకు ఇంకా the pool చూపిస్తుంది. ఓకే, అంటే న్యూ బిగినింగ్స్ స్టార్ట్ అవుతుంది, చాలా చాలా స్ట్రాంగ్ ట్రాన్స్ఫర్మేషన్ అనేది. బై the way నేను చెప్పడం మర్చిపోయాను, యాక్చువల్లీ నేను క్యాప్రికాన్ సీజన్ గురించే మాట్లాడలేదు ఈసారి, మోస్ట్లీ రేపు లేకపోతే ఎల్లుండి వీడియోలో చెప్తాను. బట్ మనము ఎంటర్ అవుతుంది, నేను ఏదో వీడియోలో డ్రాగన్ ఇయర్ అని చెప్పాను, నెక్స్ట్ ఎంటర్ అవుతుంది. మనం ఉన్నది 2024లో ఉన్నది డ్రాగన్ ఇయర్, ఇప్పుడు మనం వెళ్తున్నది స్నేక్ ఇయర్ చైనీస్ జోడియాక్ ప్రకారంగా. ఓకే, స్నేక్ వచ్చేసి ట్రాన్స్ఫర్మేషన్కి సంబంధించింది, రైట్? నేను మీకు ఆల్రెడీ మెన్షన్ చేశాను చాలామందికి, ఇంతవరకు మనము 2024లో చూసిన ట్రాన్స్ఫర్మేషన్ ఒక ఎత్తు అయితే, ఇప్పుడు 2025లో చూసే ట్రాన్స్ఫర్మేషన్ ఇంకొకటి. అంటే ఏంటి అని అంటే ఈ ట్రాన్స్ఫర్మేషన్లో మనము చేంజెస్ అనేది ఫిజికల్గా, అంటే మన 3Dలో మనం ఇప్పుడు ఉన్నాం, రైట్? ఈ ఫిజికల్గా చూస్తామన్నమాట ఆ ట్రాన్స్ఫర్మేషన్ ఏం జరుగుతుంది ఏంటి అంత అని మనకు చూడ్డానికి వీలవుతుంది. ఇంతకుముందు అంటే 2024లో జరిగిన ట్రాన్స్ఫర్మేషన్ ఇంటర్నల్ ట్రాన్స్ఫర్మేషన్, అంటే తెలుసుకోవడము, సడన్ డ్రీమ్స్ ద్వారానో లేకపోతే సైన్స్ ద్వారానో ఇలా గ్రోత్ అనమాట, ఇంటర్నల్ గ్రోత్ అనేది చెప్పొచ్చు. సో ఇప్పుడు మీరు యాక్షన్ దాన్ని చూడొచ్చు. సో కాబట్టి ఓల్డ్ స్కిన్, స్నేక్ ఇయర్ అంటే ఓల్డ్ నుంచి మౌల్టింగ్ జరుగుతుంది, రైట్? అంటే పాత చర్మం వదిలిపెట్టేసి కొత్తగా వస్తుంది, రైట్? ట్రాన్స్ఫర్మేషన్ కదా, కొత్తగా రావడము. సో కాబట్టి ఇప్పుడు కూడా మనము ఈ ఇయర్లో చాలా వరకు మొత్తం యాక్చువల్లీ వరల్డ్ వైడ్గా ఈ ట్రాన్స్ఫర్మేషన్ అనేది చూడొచ్చు. కలెక్టివ్లో చాలా చాలా చేంజెస్ ఉంటుందన్నమాట. సో అందుకనే మీకు కూడా ఇక్కడ ఇప్పుడు ఈ జనవరి మంత్ అలా స్టార్ట్ అయింది అని చెప్పొచ్చు. ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుంది అండ్ ఇది చాలా చాలా స్ట్రాంగ్ ట్రాన్స్ఫర్మేషన్ అని చెప్పొచ్చు. కంప్లీట్లీ చేంజ్ అయ్యే ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది మీకు అన్నట్లు అనమాట. ఓకే, బట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అని అంటే ఈ ట్రాన్స్ఫర్మేషన్స్ ఎప్పుడైనా సరే టవర్ మూమెంట్ తర్వాతనే వచ్చేది. టవర్ మూమెంట్ ఎందుకు అని అంటే టవర్ మూమెంట్తో సడన్ రియలైజేషన్స్ జరగడము, సిచ్యువేషన్కి సంబంధించి మీ గురించి మీరు తెలుసుకోవడము, అంటే ఏదో బ్రేక్ అవ్వడం అనమాట. అది బ్రేక్ అయిపోయి కొంచెం బాధ అయితే అవుతుంది డెఫినెట్లీ. టవర్ మూమెంట్ జరిగినప్పుడు అది పాజిటివ్గానే ఉంటుంది, బట్ కొంచెం బాధ అయితే ఉంటుంది. అది జరిగిన తర్వాత రియలైజేషన్ అయ్యి ట్రాన్స్ఫర్మేషన్ సైడ్ మూవ్ అవ్వడం అనమాట, ముందుకు వెళ్ళేది జరగడం అనమాట. ఓకే, అండ్ ఈ ట్రాన్స్ఫర్మేషన్ కూడా ఏంటి అని అంటే మీ చేతిలో ఏం లేనిది, అందుకనే ఇక్కడ సరెండర్ అనమాట. సరెండర్ సిచ్యువేషన్, మీరు చేసిందంతా చేశారు, కష్టపడ్డారు, రిలేషన్షిప్స్కి సంబంధించి అయితే ఇంకా మీ ఎఫర్ట్స్ చూపించడము, ఇంకా ఏ విధంగా అయినా సరే అన్నీ ట్రై చేశారు కానీ ఇంకా ఏం వర్క్ అవ్వలేదు కాబట్టి సడన్ చేంజ్ అయితే మరి వచ్చింది మీరు ఎంత ట్రై చేసినా. సో ఇది మనం ఆపలేంది, రైట్? సో కాబట్టి ఇప్పుడు ఇంకా మీరు చేయాల్సింది ఓన్లీ ట్రాన్స్ఫర్మేషన్, ఓన్లీ మీ మీద మీరు వర్క్ చేసుకోవడం మాత్రమే అన్నట్లు ఇక్కడ మీనింగ్ అనమాట. సో కాబట్టి మీరు తొందరలో చాలామంది చాలా స్ట్రాంగ్ చేంజెస్, ఎందుకంటే మన రీడింగ్లో చూడండి 4 మేజర్ ఆర్కాన్ అనే వచ్చింది, చిన్న చేంజెస్ కూడా కాదు, చాలా చాలా స్ట్రాంగ్ చేంజెస్, అవి కూడా కనిపించే విధంగా ఉండే చేంజెస్ అనమాట. ఇవి రాబోతుంది. పాత సైకిల్స్ అన్నెసెసరీగా ఉండేది, ఫౌండేషన్ మీద బిల్ట్ కాని రిలేషన్స్, ఇలా ఏదైనా ఉంటే అవన్నీ బ్రేక్ అయిపోయి కొత్త దాంట్లోకి ఎంటర్ అవుతారు అన్నట్లు చూపిస్తుంది. ఓకే, అండ్ ఇది వచ్చేసి చాలా ఫ్రెష్ ఎనర్జీ. ఇది మీరు ఫిజికల్గాను స్ట్రాంగ్ అవుతారు, మెంటలీ స్ట్రాంగ్ అవుతున్నారు. కొంతమందికి చాలా డేర్గా మీరు ట్రావెల్ చేస్తున్నది కూడా చూపిస్తుంది ఇక్కడ. ఓకే, వేరే ప్లేస్కి కూడా వెళ్ళేది కూడా ఇక్కడ ఉందన్నమాట. కాబట్టి ఈ ట్రాన్స్ఫర్మేషన్ ఏదైతే జరుగుతుందో చాలా స్ట్రాంగ్గా జరుగుతుంది అన్నట్లు చూపిస్తుంది. కొంతమందికి ఈ చేంజెస్ ఆల్రెడీ లాస్ట్ వీకే స్టార్ట్ అయిపోయింది, కొంతమందికి ఇప్పుడు నెక్స్ట్ వస్తున్న వీక్ నుంచి ఈ మంత్ మొత్తం మీరు ఈ ట్రాన్స్ఫర్మేషన్ అనేది చూడొచ్చు అనమాట. ఓకే, అంటే షెడ్డింగ్ the old skin నుంచి కొత్త స్కిన్కి వెళ్ళడము. కాబట్టి అది జరుగుతున్న టైంలో పెయిన్ అయితే డెఫినెట్లీ ఉంటుంది, కొంచెం బాధ అనిపిస్తుంది. అంటే ఇప్పుడు మీరు కొంతమందికి ఇక్కడ వేరే ప్లేసెస్కి వెళ్ళేది ఉంది కాబట్టి ఏమవుతుందంటే ఉన్న చిన్నప్పటి నుంచి ఉన్న ప్లేసెస్ నుంచి వదిలిపెట్టి వేరే చోటికి వెళ్ళాలి, కొత్తగా అలవాటు అవ్వాలి అని చెప్పేసి అదొకటి. ఇంకొంతమందికి ఏంటి అంటే మిమ్మల్ని మీరు చేంజ్ చేసుకోవాలి, కొత్త పీపుల్ని వీళ్ళని కలవాలి అని చెప్పేసి కొంచెం కొంచెం బాధ అనిపించడం అనమాట. బట్ ఏదేమైనప్పటికీ మీరు కొత్త సైకిల్లోకి ఎంటర్ అవుతున్నారు అన్నట్లు మాత్రం ఇక్కడ చాలా స్ట్రాంగ్గా మెసేజ్ చూపిస్తుంది. ఓకే, అండ్ ఏది జరిగినా సరే ఇప్పుడు మీకు అనిపించేటప్పుడు డిఫికల్ట్, కొంచెము కష్టంగా అనిపించడము ఇదంతా ఉండే ఛాన్సెస్ ఉంది. బట్ ఇక్కడ ఏంటంటే ఈ టవర్ మూవ్ అయిందే మీకు బెస్ట్ బెనిఫిట్ కోసము, ఇప్పుడు కనిపించట్లేదు బట్ చాలా స్ట్రాంగ్ అవుతున్నారు అని. అండ్ అదొకటే కాదు, నిన్నటి రీడింగ్ని ఈ రీడింగ్ని మనం కనెక్ట్ చేసి చూస్తే నిన్నటి రీడింగ్లో మీ ఎనర్జీ కలెక్టివ్ ఎనర్జీస్కి వచ్చేసరికి చాలా ఎమోషనల్లీ ఓవర్వెల్మింగ్గా ఉన్నట్లు చూపించింది, రైట్? సో కాబట్టి ఏంటంటే మీరు ఎమోషనల్ బ్యాలెన్స్ అనేది మిస్ అయినట్లు అక్కడ ఉంది నిన్నటి రీడింగ్లో. సో కాబట్టి ఇక్కడ ఏంటి అని అంటే మనకి జడ్జిమెంట్తో క్వీన్ ఆఫ్ స్వోర్డ్స్తో ఏంటంటే మీకు ఇంకొక ఛాన్స్ మీ ఎమోషనల్ బ్యాలెన్స్ ఎమోషనల్లీ బ్యాలెన్స్ అవ్వడానికి ఇంకొక ఛాన్స్ వస్తుంది, మీరు తీసుకోబోతున్నారు అన్నట్లు కూడా ఇక్కడ మెసేజ్ అనమాట. అండ్ ఇక్కడ క్వీన్ ఆఫ్ స్వోర్డ్స్ వచ్చేసి ఇక్కడ మీరు చూస్తే ఎమోషన్స్ని, క్వీన్ ఆఫ్ స్వోర్డ్స్ చాలా సీరియస్ కైండ్ ఆఫ్ క్వీన్ అనమాట. ప్రతి ఒక్కరు భయపడే టైప్ ఆఫ్ క్వీన్ అని చెప్పొచ్చు. అంటే స్ట్రిక్ట్గా, అనలిటికల్గా, ప్రాక్టికల్గా అన్ని కంట్రోల్ తీసుకునే కైండ్ ఆఫ్ సిచ్యువేషన్. సో మీరు కూడా ఇంకొకసారి ఛాన్స్ తీసుకొని మీ ఎమోషన్స్లో బ్యాలెన్స్ అవుతున్నారు, చాలా స్ట్రాంగ్ అవుతున్నారు, చాలా ప్రాక్టికల్గా అవుతున్నారు. ఈసారి ఎమోషన్స్ని కొంచెము ఎక్కువగానే అంటే పక్కన పెట్టేసి మీకు ఏ విధంగా హెల్ప్ అవుతుంది అని చెప్పేసి ముందుకు వెళ్తున్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, చాలా చాలా హీలింగ్ సైడ్ వెళ్తున్నారు, రియలైజేషన్ సైడ్ వెళ్తున్నారు, ఎమోషనల్లీ ఎవరితో ఎంతవరకు ఉండాలి అని చెప్పేసి అర్థం చేసుకుంటున్నారు అనేది ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, వెరీ హ్యూజ్ ట్రాన్స్ఫర్మేషన్, చాలా చాలా చేంజెస్ వచ్చే జర్నీ అనమాట మీకు. ఓకే, ట్రావెల్ కూడా ఉంది. కొంతమందికి ఇక్కడ ఏంటి అంటే కనెక్షన్స్కి సంబంధించి వచ్చేసరికి ఏదో సడన్ రియలైజేషన్ రావడము, కొంతమందికి బ్రేకప్ లాంటిది అది కొంత టైం వరకు జరిగే ఛాన్సెస్ కూడా ఉంది అన్నట్లు చూపిస్తుంది అనమాట. బట్ ఇది ఏంటి అని అంటే ఇప్పుడు కంటే ఆల్రెడీ వచ్చిన ఎనర్జీ, నిన్నటి రీడింగ్లో మనకు తెలిసింది రైట్, ఆల్రెడీ తెలిసిన కొంతమందికి జరిగిన సిచ్యువేషన్ అనమాట ఇది. ఓకే, సో దాని నుంచి మీరు బయటకు వచ్చేసి ట్రాన్స్ఫర్మేషన్ సైడ్ వెళ్తున్నట్లు ఇక్కడ చూపిస్తుంది. Okay, last one more message తీసుకుందాము. మొత్తం అంతా మేజర్ ఆర్కననే, అన్ని మేజర్ మెసేజెస్ మీకోసము ఇవాళ రీడింగ్లో. యాక్చువల్లీ ఎవరికి నచ్చదు ఇవన్నీ వచ్చినప్పుడు ఇంత స్ట్రాంగ్ చేంజెస్ అన్నట్లు అనిపిస్తుంది. బట్ ఒక్కసారి మీరు మూవ్ అవుతూ అవుతూ ఉన్న కొద్దీ ఏమవుతుందనంటే అది చాలా పీస్ఫుల్ అనిపిస్తుంది అంటే అసలు మిమ్మల్ని మీరే రికగ్నైజ్ చేసుకోలేరు. ఒకసారి ఈ ముందు ఉన్న టైం నుంచి ఈ టైంకి కంపేర్ చేసుకుంటే చాలా డిఫరెన్స్ అనేది ఉంటుందన్నమాట. ఓకే, లాస్ట్ మెసేజ్ చెక్ చేద్దాము. King of cups, queen of cups, the healing వచ్చేసి కింద ఉంది. న్యూ బిగినింగ్స్, ఫ్రీడము, సక్సెస్, ఇంకా ఇంకా చాలా చాలా ఆపర్చునిటీస్ ఇవన్నీ వస్తున్నట్లు చూపిస్తుంది ఇక్కడ మీకు. అండ్ కింగ్ ఆఫ్ కప్స్ వచ్చేసరికి ఫీలింగ్స్ దగ్గరకు వచ్చేసరికి ఇది బ్యాలెన్స్డ్ ఎమోషన్సే, ఆల్రెడీ మనం చూసిందే ఇందాకనే వచ్చింది. ఎమోషన్స్ని కంట్రోల్లో ఉంచుకోవడము, బ్యాలెన్స్గా ఉంచుకోవడం అనేది చూపిస్తుంది అనమాట. అయితే ఇక్కడ ఇంకొక మెసేజ్ కూడా ఉంది. కొంతమందికి మీకు ఆ బ్యాలెన్స్ గురించి ఎలా అర్థం చేసుకోవాలో తెలియట్లేదు, సంథింగ్ ఏదో మీరు మిస్ అవుతున్నారు, ఎలా అండర్స్టాండ్ చేసుకోవాలి, ఎవరైనా హెల్ప్ చేస్తే బాగుంటుందా అని చెప్పేసి క్వశ్చన్లో ఉంటేనో అలాంటి వాళ్ళకి కొత్త పర్సన్ ఎవరైనా ఎంటర్ అయ్యే ఛాన్సెస్ ఉంది. ఇది మేల్ అవ్వచ్చు, ఫీమేల్ అవ్వచ్చు, మీ సేమ్ జెండర్ కూడా అయ్యి ఉండొచ్చు. బట్ అలాంటి పర్సన్ ఎంటర్ అయ్యేది, ఆ పర్సన్ని చూసి మీకు నేర్చుకునేది తొందరలో రాబోతుంది అన్నట్లు కూడా ఇక్కడ మెసేజ్ అనమాట. అంటే ఈ పర్సన్ వచ్చే పర్సన్ ఎలా ఉంటారు అంటే చాలా లవింగ్ ఎనర్జీ ఉంటుంది, ఎమోషనల్లీ మెచ్యూర్ ఉన్న ఎనర్జీ ఉంటుంది, చాలా introvert kind of person, but మాట్లాడినప్పుడు చాలా ప్రేమగా మాట్లాడతారు చూడండి, అలాంటి కైండ్ ఆఫ్ పర్సన్ ఎంటర్ అయ్యే ఛాన్సెస్ ఉంది. అయితే ఆ పర్సన్ నుంచి మీకు ఇక్కడ ఏంటి అని అంటే ఆ పర్సన్తో మాట్లాడినప్పుడు మీకు అర్థమవుతుంది వాళ్ళు ఎంత బ్యాలెన్స్డ్గా ఉన్నారు, ఎంత మెచ్యూర్గా ఉన్నారు అని చెప్పేసి మీకు తెలుస్తుంది అనమాట. సో అది చూసిన అంటే వాళ్ళు చెప్పే స్టోరీస్లో మీకు అర్థమవుతుంది. ఓకే, కొన్ని కొన్నిసార్లు వాళ్ళు మనము వింటే మనం చెప్పేదానికంటే వాళ్ళు వేరే వాళ్ళు ఏం చెప్తున్నారో వింటే మనం నేర్చుకోవడానికి వస్తుంది, రైట్? సో అది ఇక్కడ జరిగే ఛాన్సెస్ కూడా చూపిస్తుంది. ఎవరినో మీరు మీట్ అవ్వడము, ఇది కొద్దిసేపు అయినా సరే ఈ పర్సన్తో మాట్లాడేసిన తర్వాత మళ్ళీ వాళ్ళు మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయే ఛాన్సెస్ కూడా ఉంది. పర్మనెంట్ అయితే కాదు, బట్ ఇక్కడ మీకు హెల్ప్ అయ్యేది చూపిస్తుంది, స్పెషల్లీ మీ ఎమోషన్స్కి సంబంధించి అర్థం చేసుకోవడానికి. ఓకే, అలాంటి పర్సన్ మీకు వచ్చే ఛాన్సెస్ ఇక్కడ చూపిస్తుంది. ఓకే, సో ఎస్, ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. చాలా స్ట్రాంగ్ చేంజెస్ నాకు నిన్ననే అర్థమైపోయింది. యాక్చువల్గా నిన్న రీడింగ్లోనే చాలా చాలా స్ట్రాంగ్గా మెసేజెస్ వచ్చాయి మీ ఫీలింగ్స్ చూస్తున్నప్పుడు స్పెషల్లీ.
ఎనర్జీ షిఫ్ట్ అయినట్లు. సో కాబట్టి ఇప్పుడు మనకు అర్థమైంది కొంచెము చాలా చేంజెస్ వస్తున్నాయి, ట్రాన్స్ఫర్మేషన్ సైడ్ వెళ్తున్నారు మీరు, గ్రోత్ అనేది ఉంది అన్నట్లు. ఓకే, సో ఎస్, ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఈ రీడింగ్ హెల్ప్ అయింది అనుకుంటున్నాను. ఒకవేళ హెల్ప్ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now, take care.